మన రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు నిన్న ఫోటోషూట్లో అనేక ఫొటోస్ తీయించుకుంటున్నారన్న విషయం మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇది ఖచ్చితంగా ఒక యాడ్ షూటింగే అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఈరోజు కొన్ని పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో రిషి సార్ ఒక బ్యాగ్ పట్టుకుని ఆ ఫొటోస్ తీయించుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. మేబీ ఆ బ్యాగ్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన ఫొటోసే అని అయితే అనిపిస్తూ ఉంది. ఓన్లీ ఎల్లో కలర్ డ్రెస్లోనే కాకుండా మరో బ్లాక్ డ్రెస్లో కూడా ఫోటోషూట్ చేసుకున్నారు మన రిషి సార్. ఇదే కాకుండా తన ఫ్రెండ్స్తో సరదాగా పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉన్న కొన్ని ఫొటోస్ని, వీడియోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ వీడియోస్ పెట్టలేదు, కానీ మిగిలిన ఫ్రెండ్స్ మాత్రం తమ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో దానికి సంబంధించిన వీడియోస్ అని పెట్టడం జరిగింది. వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. కుంకుమ పువ్వు ఫేమ్ అక్షిత రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారికి మంచి ఫ్రెండ్ అనే విషయం ఆల్రెడీ మనం ఇదివరకే తెలుసుకున్నాం. సో తను ఇంకొక ఫ్రెండ్ కలిసి సరదాగా ముగ్గురు పార్టీ ఎంజాయ్ చేస్తున్న కొన్ని పిక్స్, వీడియోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సీరియల్ విషయానికి వస్తే వసుధార సంగతి ఏమవుతుందో, ఈ కాలేజ్ సంగతి ఏమవుతుందో త్వరలోనే తెలియబోతుంది. నాకు తెలిసి సీరియల్ ఎండ్ అవుతుందని ఎవరు చెప్పలేదు, కానీ సీరియల్ DBST కాలేజ్కి మాత్రం షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎండీగా రిషి సార్ వస్తున్న పిక్స్ సంబంధించిన వీడియోస్ ఆ మధ్యన వైరల్ అయ్యాయి కాబట్టి త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని DBST కాలేజ్కి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.